నమస్తే అండి, బందా లక్ష్మణ్ శర్మ, గోవర్ధన గోశాల. రైతు బంధువులు, ఆత్మస్వరూపులైనటువంటి రైతులకి చేసేటువంటి ఒక ప్రార్థన ఏంటంటే, మనసుని అంటే ఊరికే షేక్ కాకూడదండి. మనసు స్థిరంగా ఉండాలి. పర్వతంలాగా స్థిరంగా మనసు ఉన్నప్పుడే మన లక్ష్యాన్ని మనం సాధించగలుగుతాం. మంకీలాగా చంచలంగా ఉన్నప్పుడు మనం బలహీనపడతాము, సంబంధాలు పాడైపోతాయి. ఇంకోటి, ఏదన్నా ఒక ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, ఒక బాగా గాలి వచ్చి తుఫాన్ వచ్చి పంట పోయిందనుకోండి, ఆ టైంలో ఆ సిచ్యువేషను ఈ బలహీనమైనటువంటి చంచలమైనటువంటి ఆ మనసు దాన్ని తీసుకోలేదండి. బాగా బాధపడి రాంగ్ డెసిషన్ తీసుకుంటుంది. ఏదైనా ఆత్మహత్య చేసుకోవాలని, లేకపోతే భార్యను కొట్టడము, లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళిపోవడము, ఏదో పిచ్చి పిచ్చి పనులు చేయడం జరుగుతుందండి. తొందరపాటుతోటి ఆ విధంగా చేశారనుకోండి, సపోజ్ ఇంటి పెద్ద మనిషి ఆత్మహత్య చేసుకున్నాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా అండి. ఆ పిల్లలకి, ఆ భార్యకి, ఆ తల్లికి, తండ్రికి అంటే మనసు బాగా గాయపడుతుంది. మనసు అంటే మనకి ఎప్పుడైనా వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు మనం ఒక మైండ్ గట్టిగా దెబ్బ తగిలితే ఫిజికల్గా ఎలా అయితే మైండ్ ఇక పనిచేయదో, వాళ్ళ మైండ్ సరిగ్గా పనిచేయదండి వాళ్ళకి. అంటే వాళ్ళు ఎప్పుడు లైఫ్ లాంగ్ కాన్ఫిడెంట్గా ఉండరు, వాళ్ళు లైఫ్ లాంగ్ భయంగా ఉంటారు, ఇన్సెక్యూర్గా ఉంటారు. ఇంకోటి, సొసైటీ కూడా ఎట్లా ఉంటుందంటే డబ్బు వెనకాల పరిగెత్తే సొసైటీ కాబట్టి ఆ కుటుంబ సభ్యుల్ని, భార్యను కానీ తల్లిదండ్రులు, పిల్లల్ని సరిగ్గా గౌరవించకపోవడం, చిన్న చూపు చూడటం, ఫంక్షన్లో వాళ్ళకి సరైన విలువ ఇవ్వకపోవడం, ఇవన్నీ జరుగుతాయండి. వాళ్ళు అంటే చాలా బాధేస్తుందండి పాపం వాళ్ళకి, కళ్ళలో నీళ్ళు వస్తాయి మనం వాళ్ళని తలుచుకుంటే. మీదేముంది, చనిపోతారు, అయిపోతుంది. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, నిజంగా పంట పోవడం వల్ల కాదండి చనిపోవడం. చనిపోవడానికి కారణము మీ మనసు బలంగా లేకపోవడం, స్థిరంగా లేకపోవడం. స్థిరంగా మనసు ఉండడానికి కావాల్సినటువంటి సాధనలు, గురుపదేశాలు జరగకపోవడం వల్లే ఆ విధంగా ఉంటుందండి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అండి. మా ఇంటి ఎదురుగా ఒక చిన్న గుడిసె ఉండేదండి, గుడిసె. అయితే నేను దానిలో కూర్చొని చక్కగా ఇలాంటి వీడియోస్ కానీ మెడిటేషన్ చేసుకోవడానికి కానీ పెట్టుకున్నాను నేను. ఆఫ్కోర్స్ అంత అవకాశం రాలేదు, 4 ఏళ్ళైంది గోశాలలోనే తిరుగుతూ నేను అంత ఎంజాయ్ చేయలేకపోయాను. నేను ఓసారి ఉన్నట్టుండి లోపల ఆ కట్టెలతోటి ఆ గుడిసె వేయటం వలన, అంటే పెంకులతో, పైన కప్పు పెంకులతో అండి, అది ఒక్కసారి సడన్గా టక్కుని కొలాప్స్ అయి పడిపోయింది.
అయితే పడిపోయిన తర్వాత లక్కీగా ఎవరికి ఏం కాలేదు, అదృష్టవశాత్తు బాగానే ఉంది. తర్వాత నేను ఆలోచిస్తే అసలు ఆ గుడిసె కన్నా అసలు ఏమీ లేకుండా ఉంటే చాలా బాగుంది అనిపించిందండి నాకు. అంటే అది సన్బాత్కి చాలా బాగుందన్నమాట. అంటే సన్ బాత్ అని తెలుసు కదండి, సూర్యుడి ముందు మనం పడుకొని ఒకసారి హాఫ్ అన్ అవర్ వెలికలా బోర్లా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని సన్ అలా చూస్తూ ఉండడము, అక్కడ కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడము, అంటే చాలా చక్కగా అనిపించింది నాకు అది బాగా. ఇప్పుడు తర్వాత తర్వాత ఏమని ఆలోచిస్తున్నా అంటే ఆ బొంగులు ఉంటాయి కదండి, ఆ బొంగులు కొద్దిగా మట్టి అంత కింద తీసేసి అక్కడ తులసి మొక్కలు పెట్టేసి ఒక నీట్గా డెకరేట్ చేసుకొని, అంటే అంటే ఒక ఒక ఒకటి పోవడం కూడా ఒక అడ్వాంటేజ్ అండి. అంటే దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనే విషయానికి నేను చెప్తున్నాను మీకు. నేను ఇప్పుడు I more happy, గుడిసె కన్నా గుడిసె లేకపోవడం వల్ల I more happy, more advantage. మా అమ్మగారు కూడా వచ్చి సన్బాత్ చేస్తున్నారు అక్కడ, అన్ని చెట్లు అవన్నీ ఉండి గుడిసె ఉండేటప్పటికి వెంటిలేషన్ సరిగా రాదండి. అందుకని అందుకే చెప్తారు, అంటే ఏది జరిగినా మన మంచి గురించి అని చెప్తారు కదండి. సో అందుకని ఆ మంచి ఏంటో చూసేటువంటి ఆ సూక్ష్మత అనేది మనలో మిస్ అయింది. దానికి కారణం ఏంటంటే మన జీవిత లక్ష్యం ధర్మము, మన జీవిత లక్ష్యము ఆ పరమాత్ముణ్ణి దర్శించడము. ఎంత ఆనందం ఉంటుందంటే అసలు సముద్రమంత ఆనందం ఉంటుందంటే, సముద్రమంత ఆనందం, ఆకాశమంత ఆనందం, ఎంతో హ్యాపీగా ఉండొచ్చండి అక్కడ. ఇవన్నీ దాటుకుంటూ పోతే మనలో మనం రమించడం ఎంతో హాయిగా ఉంటుంది. అటువంటిది ఏదో సముద్రంలో ఒక నీటి బొట్టు అంత ఆనందాన్ని తీసుకొని మీ మెటీరియలిస్టిక్ లైఫ్లో అర్థమవుతుందండి. సో అనేక బాధలు పడుతున్నాం అంటే ఒక డ్రాప్ అంతా మాత్రమే ఆనందాన్ని ఆస్వాదిస్తూ, అర్థమవుతుందండి, అనేక రకాలైన కష్టాలు అనుభవిస్తూ ఆ ఒక్క బొట్టు గురించి కష్టపడుతున్నామండి. నిజంగా చెప్పాలంటే ఆ బొట్టులో కూడా ఆ చిన్న సూక్ష్మమైన దాంట్లో కూడా ఆనందం ఉండదండి. సూర్యుడు అంతా వెలిగేటప్పుడు 1000 వాట్స్ బల్బు కూడా నిజంగా వెలుగునిస్తుంది. కానీ సూర్యుడు ముందు వెలుగుకి దానికి కంపారిజన్ ఉంటుందండి? అసలు ఏమాత్రం ఉండదండి. మన ఆత్మసుఖానికి మనం అన్నీ వదిలేసేసి నిద్ర చూడండి, ఎంతో శాంతిగా ఎంతో ఆనందంగా ఉంటుంది. ధ్యానం చూడండి, హాయిగా అంత ఆనందాన్ని పొందాల్సినటువంటి వాళ్ళం మనము. ఏ విధంగా కూడా మనకి వేస్ట్ అండి. మెటీరియల్ వెనకాల పట్టడం, కుక్క తోక పట్టుకొని గోదావరి తిరగడం ఒక్కటే. మానవ జన్మ రాక రాక వచ్చే మానవ జన్మ పోతుంది, అర్థమండి. సో మనము మనలో ఉన్న దివ్యత్వాన్ని ఆస్వాదించేటువంటి మంచి స్టేజ్ పోతుంది. మన కుటుంబాన్ని, మన సమాజాన్ని, మన దేశాన్ని సర్వోత్కృష్టంగా ఉంచేటువంటి అవకాశాన్ని కూడా మనం పోగొట్టుకుంటామండి. అందుకని మీకు నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మనసు స్థిరంగా ఉంచాలంటే మన మనసులో రెండే రెండు వర్డ్స్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే చాలండి. ఖచ్చితంగా మీకు మనసు స్థిరత్వం అవుతుంది.
మీకు నేను చెప్తాను జాగ్రత్తగా. ఈ వీడియోలో ఫస్ట్ టైటిల్ పెట్టండి, ముఖ్యమైన విషయం ఇప్పుడు వస్తుంది, మనసుని స్థిరంగా ఉంచడం ఎట్లా అని. ఓకే అండి, రెండు పదాలు అర్థం చేసుకోండి. ఐ ఒకటి, వి ఒకటి. ఐ అంటే నేను, material. It can be Lakshman Sharma, it can be sun, it can be a car, it can be any persons, any object, any results, any situations, ఏదైనా సరే, ఎనీ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఐ అండి. వి అంటే సత్యం, విశ్వం విష్ణు అంటాం, సర్వత్రా విష్ణు ఉన్నాడనేటువంటి సత్యం ఏదైతే ఉందో అది వి అండి. అయితే ఈ రెండిట్లో కూడా సమత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏ ఐ అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే సరిగ్గా ఉండేటువంటి అవకాశాలే లేవండి. అందుకని అన్ని ఐలు ఏదో లోపం ఉంటూనే ఉంటుందండి, పరిపూర్ణత అనేది ఉండదు ఐలో. I'm lacking in this అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక అందంగా ఉంటాడు ఒకడు ఉంటాడు, ఒకడు పొట్టిగా ఉంటాడు, ఒకడు పొడుగ్గా ఉంటాడు, ఒకడు ధనవంతుడు ఉంటాడు, ఒక పేదవాడు ఉంటాడు, ఒకడు పాజిటివ్గా థింక్ చేస్తాడు, ఒకటే పాజిటివ్గా నెగిటివ్గా థింక్ చేస్తాడు. రకరకాలటువంటి వేరియేషన్స్ తోటి ఐ అనేది ఉంటుంది. అది పరిపూర్ణమైన బలాన్ని కలిగి ఉండదండి. అందుకని ఇది కొంచెం బోరింగ్గా అనిపిస్తుందండి, కానీ తప్పదండి. కాన్సెప్ట్ నేర్చుకోకుండా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మనం ఏం ప్రాబ్లం సాల్వ్ చేస్తామండి? కాదు. ఇది చిన్న ఈ రెండు విషయాలు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఐలో నేను ఎలా అర్థం చేసుకుంటానో చెప్పుకోవడం నాకు చాలా తేలిక అవుతుందండి. మీరు కూడా అలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay right. నేను అందరూ ఐలు ఒకటే అనుకుంటానండి. ఓకే, శ్రీనివాసరెడ్డి గారు కానీ, లక్ష్మణ్ శర్మ కానీ, విజయరామారావు గారు కానీ, అర్థమవుతుందండి, నరేంద్ర మోదీ కానీ, ఎవరైనా, చంద్రబాబు నాయుడు కానీ, ఏ టెండూల్కర్ కానీ, ఏ విరాట్ కోహ్లీ, ఎవరైనా ఐలు అనేది ఏదైతే ఉందో అవన్నీ కూడా కరెక్ట్గా ఉండేటువంటి అవకాశాలు లేనే లేవు అనేది ఒక నిర్ణయం అండి. అదే మన వేదాలలో, ఉపనిషత్తులో చాలా స్పష్టంగా చెప్పబడింది. అవునండి. మాయ అనేది ఎప్పుడైనా సరే I representative అండి. ఆ కేవలం బలహీనలతో మాత్రమే ఉంటుందండి. అది ఏ వ్యక్తి కూడా కరెక్ట్గా ఉండేటువంటి అవకాశమే ఉండదండి అక్కడ ఐకి. నెక్స్ట్ ఇంకోటి ఏమని చెప్పానండి, వి అని చెప్పాను. వి అంటే విశ్వం, విష్ణు అంటే పరిపూర్ణ. నేను లక్ష్మణ శర్మ పరిపూర్ణమైనటువంటి ఈశ్వర స్వరూపము. అలాంటప్పుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ, విజయరామారావు గారు కానీ, మోదీ కానీ, లేకపోతే టెర్రరిస్ట్ కానీ, ఎవరికైనా సరే, ఎవరైనా సరే ఆత్మస్వరూపంగా అందరూ కూడా ఒకటేగా ఉన్నారు అనేటువంటి భావనని కలిగించుకోవడంలో మన మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఓకే అండి, if win the mind win the యూనివర్స్లో mind win అవ్వడానికి నేను చెప్తున్నానండి. ఓకే అండి. సో యాజ్ I ప్రకారం అందరూ సేమే, యాజ్ ఎ వి ప్రకారం, ఆత్మ ప్రకారం అందరూ సేమ్ అనేటువంటి ఒక ఆలోచనని మనం కలగజేసుకోవాలండి.
ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒక వేమన చెప్తాడు, తిరగవనను మనసు తిరిగిన వరకు తిరిగినట్లే విరగవనను తిరిగి విరగనేని దేవుడే తానగును విశ్వధాభిరామ వినర్వేమంటాడు. ఇప్పుడు ఐలో ఎక్కడైనా తిరిగింది, సపోజ్ నా శ్రీనివాసరెడ్డి గారి వైపు మనసు వెళ్ళింది, ఓకే అండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యే కదండి, ఐ ఏదైనా కరెక్ట్గా లేదు కదా, వదిలేయాలి అని ఒక మాట అనుకొని ఆ తర్వాత ఆ ఐ ఏంటి నిజంగా అది వి కదా అని అనుకోవడం అండి, అది విరగడం. నెక్స్ట్ నా మనసు ఫర్ ఎగ్జాంపుల్ టెండూల్కర్ దగ్గరికి వెళ్ళింది. ఆయన ఇలా చేశాడు, ఇలా ఆడాడు, ఇలా ఆడాడు, ఇంత గొప్పవాడు, ఎక్కడ కూడా డివేట్ కాలేదు, స్టేబుల్గా ఉంచాడు అని గొప్ప గొప్పగా చెప్తుంది. అయినా అదంతా కామెంటరీ దేని మీద ఉంది? మళ్ళీ అది ఐ మీదే ఉంది. అందుకని ఐకి విలువ లేదు, ఐ కూడా అన్ని ఐలు వేస్టే అనేటువంటి రూల్ చెప్పా కదండి. అన్ని సమత్వ బుద్ధి ఇక్కడే ఉంటుంది అని వదిలేస్తాము. అని మళ్ళీ ఆ టెండూల్కర్ని ఎలా చూస్తాము? ఈశ్వరుడుగా చూస్తాము. అంటే అక్కడ ఐని సేమ్ అంటాం, తర్వాత ఐని వి అంటాం, అంతే. ఐని సేమ్ అంటాం, ఐని వి అంటాం, ఐని సేమ్ అంటాం, ఐని వి అంటాం, అంతే. ఇదే మనం చేయాల్సింది. తత్వమసి అంటే ఇదే అండి. అంటే ఆ భగవంతుడు సర్వత్రా వ్యాపించిన భగవంతుడు ఉన్నాడు కదండి, అది తత్. ఏ ఐ అయితే ఉందో అది కూడా అదే కదా, ఆ ఐ కాదు కదా, అదే ఈశ్వరుడు కదా. మీకు ఈజీ ఎగ్జాంపుల్ చెప్తాను, సర్పరజో భ్రాంతి ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే తాడు పాముగా కనబడుతుంది, ఓకే అండి. అసలు ఆ పాముని తీయగలుగుతామా? మనుషులు ఆహాన్ని తీయలేము. సో అందుకని ఏ తాడైనా పాముగా కనబడేటప్పుడు అదంతా కూడా అన్ని పాములు ఒకటే, అన్ని ఐలు ఒకటే, అన్ని వేస్టే అక్కడ. ఆ పాముల లెక్క I is like a snake. కానీ నిజంగా అది పాముందా? కాదు, అది నిజంగా తాడుంది. అందుకని దాన్ని ఐని మళ్ళీ వీగా రీఎస్టాబ్లిష్ చేయడం ఉంటుందండి. ఇది తప్ప వేరే మార్గం ఉండనే ఉండదండి. మనసుని స్థిరపరచాలంటే కనుక మనము సత్యాన్ని మనం గుర్తించాలి, లేకపోతే అది కంట్రోల్ కాదు. అది అంటే నీ మనసుని అర్థం చేసుకుంటే అది నీ మనసు కంట్రోల్ ఉంటుంది. అది అర్థం చేసుకోలేకపోతే ఎన్ని చేసినా కూడా అది డిస్టర్బ్డ్గా ఉంటుంది, బలహీన పడుతూనే ఉంటుంది, భయపడుతూనే ఉంటుంది, భయపెడుతూనే ఉంటుందండి. ఓకే, హ్యాపీగా మనం ఉండలేమండి మనం. ఓకే అండి. ఈ విధంగా మీరు మీ మనసుని స్థిరపరచుకోవాలంటే కనుక మనసు మీద మీరు పని చేయండి, డబ్బు వెనకాల పడద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు, అదేనండి. ప్రకృతిని ఆశ్రయించండి, చక్కగా దానికి సేవ చేయండి. ఏదైనా మంచి అసోసియేషన్ తోటి, మంచి బుక్స్, మంచి ఫ్రెండ్స్, మంచి ప్రోగ్రామ్స్ తోటి కనుక మన అసోసియేషన్ని ఒక్కదాని తర్వాత ఒకటి వెంట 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 వెంటనే, అర్థమైందండి, మనం టైం వేస్ట్ చేయకుండా అలా మంచి పని చేసుకుంటూ పోతూ ఉంటే, ఇప్పుడు నేను చెప్పింది చాలా కష్టం అనిపించింది కదండి, చాలా తేలిక అది. యాక్చువల్గా మీకు అదే అనిపిస్తుంది. మంచి కర్మల ద్వారా నచికేతుడికి ధర్మరాజు అదే చెప్తాడు, మంచి కర్మలు చేస్తూ పో, కర్మ భక్తి జ్ఞాన వైరాగ్యాలు, కర్మ గురువులు దేవుడు శాస్త్రం చెప్పినట్టుగా లోక కళ్యాణం గురించి కర్మలు చేయడమే కర్మ. ఇది నీలో ఉన్న ఆత్మోద్ధరణకి ఉపయోగపడుతుంది. భక్తి, ప్రతి వ్యక్తి ముందు నువ్వు వాడు ఈశ్వరుడే కాబట్టి నువ్వు ఒక సేవకుడిగా వాళ్ళ కాళ్ళ కింద ఒక దుమ్ములాగా అంటే చాలా ఎటువంటి ఈగో లేకుండా చాలా కామ్గా ఉంటూ నేను రైతు గురించి నేను సేవకుండండి నేను. సో వాళ్ళ మంచి గురించి ప్రేమగా నేను కనుక వాళ్ళకి సేవ చేస్తే తప్పకుండా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారండి. ఇదే భక్తి, ఇంతకుమించి ఏం లేదు. ఓకే అండి. సో అలానే మనం ప్రేమించే వ్యక్తి ఎవరు ఉండాలంటే దేవుడే ఉండాలండి. అర్థమైందండి. సో ఎవరు కనబడినా కూడా అలాంటి దేవుడే నా ముందు ఉన్నాడని వాళ్ళ మంచి గురించి, వాళ్ళ కళ్యాణం గురించి మనం చేయొచ్చు. భక్తి, కర్మ, భక్తి, జ్ఞానం అనేటప్పటికీ నేనే ఈశ్వరుని అనేటువంటి భావన సర్వత్రా విశ్వమంతా వ్యాపించి ఉన్నానేటువంటి ఒక ఆలోచన కలగడమే జ్ఞానం. ఇక వైరాగ్యం అంటారా, అనవసరమైన విషయాలు వదిలేయడం. సో కెమికల్ వ్యవసాయం హాని చేసేది, ప్రకృతికి హాని చేసేవి ఏవైనా సరే, మనిషికి హాని చేసే ఏవైనా సరే మనం వాటి జోలికి వెళ్ళకూడదండి. అదే వైరాగ్యం. సో ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మన మనసు స్థిరపడుతుందండి. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.